కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. అందరికీ దాసోహం. నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్చ్యం స్వం శృతి సతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయా శృతినిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. అందరికీ దాసోహం. ఆచార్య మంగళాశాసనాలతో మనం తిరుప్పావైలో పాసురాల్ని అర్థం తెలుసుకుని పరమాత్మ యొక్క అనుగ్రహాన్ని పొందడానికి బయలుదేరాం మనం. సరిగా 15 రోజులు పూర్తయినాయి. 16వ పాసురం ఈరోజు అనుసంధానం చేసుకోవాలి. ఈరోజు చాలా విశేషమైన పాసురం అని అంటూ ఉంటారు పెద్దలు. ఇందులో ఆచార్య ప్రస్తావన రావడం వల్లనే ఈ పాసురం విశేష పాసురం అయింది. ఏదైనా ఒక సన్నిధికి మనం వెళ్ళినప్పుడు మన దృష్టి ఎంతసేపు పరమాత్మ మీదే ఉంటుంది. గబగబా వెళ్ళిపోయి పరమాత్మని దర్శించేసుకుని ఓ దండం అక్కడ పెట్టేసి వెంటనే వచ్చేసి వెళ్ళిపోతూ ఉంటాం. అలా కాదు కదా, దానికి పరమాత్మని దర్శించుకోవడానికి కోవెలలో ఒక పద్ధతి చెప్పబడింది పాంచరాత్ర ఆగమంలో. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ముందుగా అక్కడ ఉండే క్షేత్రాధిపతిని, ద్వారపాలకుల్ని, వీళ్ళందరినీ యొక్క అనుమతి తీసుకుని లోపలికి వెళ్ళాలి అని చెప్తారు. మనం కూడా వెళ్ళేటప్పుడు ఇతర మూర్తులు, ఆళ్వార్లు ఉంటారు, ఆచార్యులు ఉంటారు, పిరాట్టి ఉంటారు, అమ్మవారు ప్రదక్షిణపూర్వకంగా ముందు అంటే ధ్వజస్తంభం దగ్గర దాసోహం పెట్టుకుని ఆ తర్వాత ప్రదక్షిణపూర్వకంగా వెళ్తూ ఆ ప్రదక్షిణలో ఉన్నటువంటి మహానుభావులందరి దగ్గర ఆజ్ఞ తీసుకుని లక్ష్మీదేవిని సేవించుకుని ఆ తర్వాత పరమాత్మని సేవించుకోవాలి. ఇది ఒక క్రమం. ఆ క్రమంలోనే ఈరోజు పాసురంలో నందగోపుని భవనం దగ్గరికి వచ్చారు గోపికలందరూ కూడా గోదాదేవితో కలిసి. అక్కడ వచ్చేసరికి ఇద్దరు కాపలాదారులు కనిపించారు. ఆ కాంపౌండ్ అంతటికి కలిపి ఒక కాపలాదారు కనిపించారు. ఇంటి దగ్గరికి వచ్చేసరికి ఒక కాపలాదారు కనిపించారు. నందగోపుని భవనము అంటేనే కృష్ణ పరమాత్మకి ఇష్టమట. అలాంటి నందగోపుని యొక్క భవనాన్ని కాపలా కాస్తున్న వారిని చూసి ఆండాళ్ తల్లి గోష్ఠి అందరూ కూడా అంటారు, ఓ ద్వారపాలకులారా అని సంబోధిస్తుంది. ఇందులో మేము ఎక్కడ ఉన్నప్పటికీ కూడా కృష్ణుడికి ఏ ఆపద రాదు అని నిశ్చింతగా ఉంటాం. ఎందుకో తెలుసా? మీరు కాపలా కాస్తున్నారు కాబట్టి, సదా అప్రమత్తంగా ఉంటారు కాబట్టి, స్వామిని రక్షిస్తున్నారు కాబట్టి మేము ఎక్కడున్నా చాలా నిశ్చింతగా ఉంటాము అని చెప్తుంది.
వారిద్దరిని ప్రార్థించి మమ్మల్ని లోపలికి పంపించండి అని ఈరోజు పాసురంలో అడుగుతుంది గోదాగోష్ఠి అందరూ కలిసి. ముందుగా మనం పాసురాన్ని అనుసంధానం చేసుకుందాం. నాయగనాయనిన్రా నందగోపనుడయా కోయిల్ కాப்பானே கொடித்தோன்னும் தோரணவாசல் காப்பானே மணிக்கதவம் தாழ் திறவாய் ஆயர் சிறுமியரோ முக்கோ அரைப்பறை மாயன் மணிவண்ணன் நென்னலே வாய் நேரந்தான் தூயோமாய் வந்தோம் துயிலழா பாடுவான் வாயால் முன்ன முன்னம் மாத்தாதே அம்மா நீ நேச நிலை கதவம் నీకేలోరెంబావాయ్. నాయకనాయ్ నిండ్ర నందగోపనుడయ కోయిల్ కాపానే. ఇది ఒక సంబోధన. మా అందరికీ నాయకుడిగా నిలిచినటువంటి వాడు నందగోపుడు. ఆ నందగోపనుడయ, ఆ నందగోపని యొక్క కోయిల్ కాపానే, భవనాన్ని కాపలా కాస్తున్నటువంటి వారా అని వాడా అని పిలుస్తున్నారు. కృష్ణ పరమాత్మకి నా ఇల్లు నా ఇల్లు అని చెప్పుకుంటే ఇష్టం ఉండదు అని అనుకున్నాం కదా. మా నాన్నగారి ఇల్లండి అంటేనే ఆయనకు కూడా ఇష్టం ఉంటుందంట. మనం ఎంతసేపు నాది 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 అనుకోవడానికి ఇష్టపడతాం. పరమాత్మ ఎప్పుడు కూడా ఎవరి ఒద్దుకలోనైనా ఉంటే బావుండు అని ఆయన అనుకుంటూ ఉంటాడట. నాకు స్వాతంత్రం వద్దు, నేను ఫలానా వారికి చెందినవాడిని అని పిలిపించుకోవాలి అని ఆయన ఆశపడుతూ ఉంటాడట. ఇంకొకరు అధీనంలో మనం ఉన్నామనుకోండి, వారు మన బాగోగులన్నీ చూసేసుకుంటారు. పిల్లల్ని తీసుకెళ్ళి మనం ఒక ట్యూషన్ మాస్టర్ దగ్గర టీచర్ దగ్గర అప్పగించేసి, ఇదిగోండి మా పిల్లాడు, వీడికి సరైన దారిలో పెట్టండి అని మనం అప్పచెప్పేసామనుకోండి, ఇంకా పరీక్షలకి ఏం కావాలో ఎలా చదివించాలో అన్నీ వారే చూసుకుంటారు. ఆ పిల్లల్ని పరీక్షకి చక్కగా ప్రిపేర్ చేయిస్తారు. అలా మనల్ని కూడా ఎవరైనా దిద్దుబాటు చేసేవారు సమక్షంలో మనం చేరిపోయామనుకోండి, మనం ఏం చూసుకోకర్లా మన గురించి ఇంకా అనేంత నిశ్చింతగా ఉండొచ్చు మనం. పరమాత్మ కూడా అలాగే అనుకుంటాట, నేను ఒకరు ఒద్దికలో ఉంటే బావుండు అని చెప్పేసి. అంటే వాళ్ళు వాళ్ళకి సేవ చేస్తూ ఉండడం తాను చాలా ఇష్టపడతాడు. తనకున్న అన్ని పేర్ల కంటే కూడా పార్థసారథి అంటే ఆయనకి చాలా ఇష్టమట. పార్థసారథి అంటే పార్థుడికి సారథ్యం చేసినవాడు, అర్జునుడికి సారథ్యం చేసినటువంటి వాడు. ఆ రథసారథి కింద ఆ డ్రైవర్ ఉద్యోగం చేస్తే ఆయనకి చాలా ఇష్టమట. భక్తులకి సేవ చేస్తే మరింత ఇష్టమట ఆయనకి.
ఎవరైనా సరే శరణాగతి చేస్తాం మనందరం కూడా. మనందరం పరమాత్మని ఆశ్రయించినప్పుడు కూడా మనకి అలాగే ఉంటుంది కదా, నిశ్చింత. మన గురించి మనం ఇంకా ఆలోచించుకోక్కర్లేదు, మన గురించి ఆలోచించే పరమాత్మ ఒకరు ఉన్నారు కాబట్టి అని మనం అనుకుంటాం. నాయగ నాయనిండ్ర నందగోపనుడయ కోయిల్ కాప్పానే అని పిలిచారు. కోయిల్ కాప్పానే అంటే ఆ కాంపౌండ్ అంతటికీ కూడా మొత్తం ఎంత ప్రాంతం అయితే ఉందో దాన్ని అంతటినీ కూడా రక్షించేవారులారా అని. అంతటినీ రక్షించేవారు ఒకరు ఉన్నారు కాబట్టే నిశ్చింతగా పడుకోగలుగుతున్నాం మనం లోపల. అంటే ఒక వీధికైనా కాపలాదారులు ఉంటారు, మన దేశం మొత్తానికి చలిలో అయినా ఎండలోనైనా వాళ్ళు ఆ సరిహద్దుల్ని కాపాడుతున్నారు కాబట్టే శత్రువులు రాకుండా మనం నిశ్చింతగా ఇంట్లో పడుకోగలుగుతున్నాం. అలా పరమాత్మని కాపాడేటువంటి వారు ఉన్నారు. పరమాత్మకి రక్ష ఎందుకండి అంటే పరమాత్మకు కూడా అపకారాలు చేయాలని చూసేవారు చాలామంది ఉన్నారు కదా. ఆ పరమాత్మకి ఏ ఆపద రాకుండా కృష్ణ పరమాత్మకి ఇక్కడ నందుడు ఎప్పుడూ రక్షిస్తూ ఉంటాడు. నందుడు రక్షిస్తూ ఉన్నట్లుగానే పరమాత్మని రక్షించేవారు ఆచార్యులు. నందము అంటే ఆనందం, పరమాత్మ ఆనంద స్వరూపుడు. నాయక నాయనింద్ర నందగోపన్ అని పేరు కదా. నందగోపన్ అంటే నందగోపుడు. నందగోపుడు అంటే పరమాత్మ, ఆనంద స్వరూపుడైన పరమాత్మని ఎల్లప్పుడూ రక్షిస్తూ ఉండేవాడు అని అర్థం. అలా నందుడు ఎప్పుడు కూడా కృష్ణ పరమాత్మని రక్షిస్తూ ఉన్నారు. సరే, వారిని ప్రార్థించారు. రేపల్లెలోని గోపాలురందరికీ మరి నాయకుడు నందుడే కదండి. ఆ నాయకుడి దగ్గర శ్రీకృష్ణ పరమాత్మని కూడా నియమింపచేసే శక్తి ఈ నందగోపుడికి ఉన్నది. పరమపదంలో సేనాపతిగా విశ్వక్సేనులు ఉంటారు. ఆయన ఎలా చెప్తే అలా నడుచుకుంటాడు అక్కడ పరమపదనాథుడు పరవాసుదేవుడు. అక్కడ విశ్వక్సేనుని అధీనంలో ఉంటే ఇక్కడ నందుడి యొక్క అధీనంలో ఉంటాడు స్వామి. పరంపదంలో స్వామి ఉన్నప్పుడు ఆ భారం అంతా కూడా విశ్వక్సేనుల మీద ఉంచేసి తను లక్ష్మీదేవితో విహరించినా కూడా వెళ్తూ ఉంటాడట స్వామి. ఇంకా స్వాతంత్రాన్ని అనుభవించాలి అని అనుకున్నాడు. స్వాతంత్రం ఉంటే పారతంత్రం కావాలనిపిస్తూ ఉంటుంది, పారతంత్రం ఉంటే స్వాతంత్రం కావాలనిపిస్తూ ఉంటుంది. కానీ స్వామి ఈ ప్రకృతిలోకి ఎందుకు వచ్చాడంటే తాను పరతంత్రుడిగా ఉండడానికే వచ్చాడు. నందుని దగ్గర ఎంత విధేయతతో ఉంటాడో వినయ విధేయతలతోటి, యశోద దగ్గర ఇళం సింగం అని మనం చెప్పుకున్నాం. సింహకిశోరంలాగే ఆటలాడిస్తూ ఉంటాడట, అమ్మని ఆడించేస్తూ ఉంటాడు. అలాంటి మా నాయకుడైన భవనాన్ని రక్షించే కాపలాదారా అని మాకు అనుమతి ఇవ్వండి అని అడిగారు. బయట ఆయన వెంటనే ఇచ్చేశారు, పెద్ద ఇబ్బంది ఏం పెట్టలేదు. వీరికి గోష్టంతా ఆ కాంపౌండ్లోకి ప్రవేశించేశారు. లోపలికి వెళ్ళేసరికి ఆ భవనం వచ్చింది. ఆ భవనం వచ్చాక ఆ బిల్డింగ్ లోపలికి కూడా ప్రవేశించాలి కదా, మరి కృష్ణ భవనం దగ్గరికి కూడా వచ్చారు. అప్పుడు కూడా అడుగుతున్నారు, కృష్ణ పరమాత్మ యొక్క ఉన్నటువంటి ఆ భవనానికి కాపలాదారిని కూడా అడుగుతున్నారు, పర్మిషన్ అడుగుతున్నారు. కొడితోన్నం తోరణవాసల్ కాపానే, కొడి అంటే జెండా, తోరణవాసల్ కాపానే, తోన్నం అంటే ప్రకాశిస్తోంది, తోరణాలతోటి ప్రకాశిస్తోంది. అలాంటి ద్వారాన్ని రక్షించే ఓ ద్వార రక్షకుడా అని పిలిచింది మన యశోదమ్మ. కృష్ణుని భవనం ఇది అని తెలియడానికి కూడా కృష్ణ పరమాత్మ ఏం చెప్పాడట వాళ్ళ నాన్నగారికి, నాన్న ఇళ్ళన్నీ ఒకలాగే ఉన్నాయి, అలా కాకుండా మన ఇంటికి ఒక జెండా పెట్టుకుందాం, అప్పుడు ఇది మన ఇల్లు అని చక్కగా అందరికీ తెలుస్తుంది అని చెప్పి ఒక జెండా పెట్టించాడట ఆ ఇంటికి. కృష్ణ పరమాత్మ ఏం చెప్తే అదే శాసనం కదా. అలాగే అలాగే మా అబ్బాయి ఇచ్చిన ఐడియా చాలా బాగుంది అని ఒక జెండా పెట్టించాట ఎత్తుగా నందుడు. రాత్రి సమయంలో వచ్చిన గోపికలందరికీ కూడా ఒక సంకేతంగా తెలియడం కోసంగా ఆ జెండా పెట్టించాడట ఈయన. అలాంటి జెండా ఎక్కడ ఉంటే అక్కడ స్వామి ఉన్నాడు అని అర్థం వచ్చేలా పెట్టించారు. అంతేకాదు మంగళకరమైనటువంటి తోరణాలు కూడా కట్టి ఉన్నాయి ఆ గుమ్మానికి. అలాంటి ద్వారానికి కాపలా కాస్తున్న ఓ ద్వారరక్షక మమ్మల్ని లోపలికి అనుమతించండి అని అడిగారు. ఇంటికి పచ్చని తోరణాలు ఎప్పుడు కడతారు? శుభకార్యాలు అవుతుంటే కడతారు. అంటే ఇంటికి దిష్టి తగలకుండా అవి మనల్ని రక్షిస్తూ ఉంటాయి అని ప్రతినిత్యం కూడా ఇదివరకు ద్వారానికి కట్టేవారు. ఇప్పుడంటే మనం మామిడాకులు కూడా అమెజాన్లో కొనుక్కోవాల్సి వస్తుంది అనుకోండి. పండుగలకి శుభకార్యాలకే కడుతున్నాం మనం. ఇదివరకు నిత్యము తోరణాలతోటే ఉండేవి ఇళ్ళన్నీ కూడా శుభసూచకంగా, అలాగే దిష్టి దోషం తగలకుండా కూడా కట్టేవారు. ఇప్పుడు 5 లక్షల మంది గోపికలు వచ్చారు, ఈ ద్వారం దగ్గర నుంచున్నారు, మమ్మల్ని లోపలికి పంపించు అని అడుగుతున్నారు. ఆయనకి దడ వచ్చిందంటే ఒక్కసారి, ఏంటిది ఇంతమందినా నేను పంపించడానికి ఇక్కడ ఉన్నాను నేను అని చెప్పి ఆగండి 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 అన్నట్ట. అయ్యో మమ్మల్ని లోపల పంపించవా అని అడుగుతున్నారు. మణికదవం తాళ్ తిరవాయ్, ఓ మణులతోటి చేసినటువంటి భవనానికి ద్వారానికి పాలకుడా మాకు ఆ గడియ తీసి పంపించవా అని అడిగారు. ఇంతమందినా పంపించేది? అయ్య బాబోయ్, ఎప్పుడు ఏదో ఒక ఆపద వస్తూనే ఉంటుంది కదా. అలాంటి రాక్షసుల భయంతో ఉన్నటువంటి ఈ రేపల్లెలోకి ఇంతమందికి నేను పంపించడమా, ఇంతమందిని లోపలికి అంటే చెప్తున్నారు. ఆయర్ సిరుమియరో ముక్కు, మేము చిన్నపిల్లలం, గోపబాలికలము, చిన్నపిల్లలం, మేమేమన్నా రాక్షసులం ఏంటి అంటే లేదు లేదు, ఎటువంటి వారినైనా కూడా అనుమానించాల్సిన ప్రదేశం ఈ రేపల్లె. అయోధ్య అంటే అందరూ సాధు పురుషులు, ఒకరికి కూడా అపకారం చేద్దాము అనేటువంటి భావన ఎవరికీ లేదు అక్కడ. రాముడికి కూడా రక్షణ అవసరం లేనటువంటి క్షేత్రం అది. అది త్రేతాయుగము కృతయుగానికి దగ్గరగా ఉంది. ఇప్పుడున్నది కలియుగము, ద్వాపరయుగము, ఇది కలియుగానికి దగ్గరగా ఉంది. అందుకని భయపడవలసిందే ఇది. నిజంగా గొప్ప నందుడు చిన్న చీమకు కూడా అపకారం చేయనటువంటి వాడు అయినప్పటికీ కూడా ఈ గొల్లల పక్కనే శత్రువులు ఎప్పుడూ ఉంటున్నారు. అలాంటి కృష్ణుడి గురించి భయం ఉండడం సహజమే కదా మరి అని ఆయన అన్నాడట. మాయన్ మణివಣ್ಣన్ అరెపరైనన్నలే వాయనేరెందాన్ అంటే నేను క్రమం మార్చి ఒక ఆర్డర్లో చెప్పాను. ఆ మాయావి అయినటువంటి కృష్ణ పరమాత్మ ఉన్నాడే, మణివర్ణుడు, మణిలాంటి వర్ణం కలిగినటువంటి స్వామి, ఆయన మాకు పెద్ద శబ్దం చేసే పరణి ఇస్తాను అని చెప్పి నిన్నలే వాయ్ నేరిందాన్, నిన్ననే మాకు మాట ఇచ్చాడు. మేము అందుకే తూయోమాయ్ వందోం తూయిలజ పాడువాన్, మేమందరం కూడా పరిశుద్ధులమయ్యి వచ్చాము స్వామి దగ్గర నుండి ఆ పర అనే వాయిద్యం తీసుకోవడం కోసం. ఆయనని మేల్కొలిపి ఆయన్ని కీర్తించి ఆ పర అనే వాయిద్యాన్ని పొందుదాము అని వచ్చాము. అమ్మా అంటే అమ్మనంటే స్వామి అని కదా. మున్న మున్నం మాతాదే అమ్మా అని అంటున్నారు. ముందు ముందుగానే నువ్వు అడ్డు పెట్టకే, నువ్వు వెళ్ళకండి వెళ్ళకండి అని చెప్పకు, మమ్మల్ని తొందరగా లోపలికి పంపించు అని అడుగుతున్నారు. అడ్డు పెట్టకుండా ఎలా ఉంటానమ్మా నేను? ఇది ఎటువంటిది అంటే రేపల్లె కదా, అందమైన స్త్రీలా వచ్చింది. పూతనతో మొదలైన రాక్షసుల సంహారం అంతా కూడాను ఎప్పుడూ ఏదో ఒక భయంతో నిత్యం ఉంటున్నాం కదా, అందుకని అడ్డు పెడతాను అని అడ్డు పెట్టాను నేను మీకు, ఆగండి కాసేపు అన్నాడట. అయ్యో మేము ఎటువంటి వాళ్ళము అంటే ఎప్పుడు కృష్ణ పరమాత్మకి మంగళం కలగాలి మంగళం కలగాలి అని చెప్పి మా కడుపు పిసుక్కుంటూ ఉంటాం మేము. అంటే ఆయన బాగుండాలని కోరుకునే వంశంలోని వాళ్ళం కదా, అది కూడా చిన్న చిన్న పిల్లలం మేము. అలాంటి నీకు భయం ఎందుకు మమ్మల్ని చూస్తేని? ఆయన మాకు మాట ఇచ్చాడు, నిన్నే చెప్పాడు, నిన్నే మాట ఇచ్చేశాడు, మీరందరూ రేపు వచ్చేయండి. ఇన్నాళ్ళు మేము కృష్ణ పరమాత్మకి దూరంగా ఉన్నాం, ఈరోజు ఆ వంశంలోని వారందరూ కూడా మాకు లోపలికి వెళ్ళే అవకాశాన్ని ఇచ్చారు. కృష్ణ పరమాత్మతో కలిసి ఉండే అవకాశం ఇన్నాళ్ళకి మాకు వచ్చింది. అందుకని ఆ వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఇందరం కలిసి వచ్చాం మేము. అది కూడా తూయోమాయ్ వందోం, పవిత్రులమై వచ్చాం మేము. నీకేం భయం అక్కర్లేదు, ఆయన ఆనందం కోసమే మా ప్రయత్నం తప్ప, ఆయన రక్షించడమే మా ప్రయత్నం తప్ప, ఆయనకి ఏదో కీడు చెయ్యాలని వచ్చిన వాళ్ళం కాదు మేము. అంటే పరమాత్మ ఒక్కడే చాలు మాకు. పరమాత్మ కావాలి, పరమాత్మ ఇచ్చే ఫలము కావాలి అనేటువంటి ప్రయోజనం మా దగ్గర లేదయ్యా. మేము ఒక్కటే ఒకటి కోరిక, ఆయన బాగుండాలి, అదొక్కటే కోరిక తప్ప ఆయన దగ్గర నుంచి ఐశ్వర్యం అడుగుదాం, పదవులు అడుగుదాం ఇలాంటి వాళ్ళం కాదు మేము. మరి పర అనే వాయిద్యం కావాలంటున్నారు కదా మీరు. పర అంటే కావాలి, కానీ అది ఆయన్ని దర్శించడము, ఆయన దగ్గర ఉండడమే మాకు పర అనే వాయిద్యం తప్ప మాకు పర అనే వేరే వాయిద్యం ఏమీ అక్కర్లేదు. అందుకని కృష్ణ పరమాత్మ వేరు పరై వేరు అని మేము అనుకోవట్లేదు. పరై అంటేనే కృష్ణ పరమాత్మని సేవించడము, కృష్ణ పరమాత్మని సేవ చేసుకోవడం అనే విషయం ముందు ముందు చెప్తుంది ఆమె. అప్పటి వరకు పర పర అనే అంటుంది. భక్తులు ఎప్పుడూ నాలుగు రకాలుగా ఉంటారు. ఆర్తులు, అర్థార్థులు, జిజ్ఞాసులు, జ్ఞానులు అని నాలుగు రకాలుగా ఉంటారు కదా కృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్తాడు. మొదటి ముగ్గురు కూడా ఎటువంటి వారు అంటే ఆర్తులు, అర్ధార్థులు, జిజ్ఞాసులు. ఈ ముగ్గురికి కూడా ఫలం వచ్చే వరకు ఒక రకంగా ఉంటారు. ఫలం వచ్చాక అంటే వాళ్ళు కోరుకున్నది వచ్చాక ఒక రకంగా ఉంటారు. వాళ్ళకి పరమాత్మ మీద కంటే ఆ ఫలం మీద దృష్టి ఉంటుంది. కానీ జ్ఞాని అనేవాడికి ఎప్పుడూ పరమాత్మ మీదే దృష్టి తప్ప, ఆ పరమాత్మ మీదే భక్తి తప్ప ఇచ్చేటువంటి ఆయన ఇచ్చే దాని మీద ఎప్పుడూ ఉండదు. కళవాయ్ తున్బం కళయాతో శివాయ్ అంటారు నమ్మాళ్వార్లు. నువ్వు నన్ను అనుగ్రహిస్తావా అనుగ్రహించవా ఎలాగైనా ఏం పర్వాలేదు, కానీ నువ్వు తప్ప మాకు వేరే దిక్కు లేదు. నువ్వు ఇచ్చినా అంటే మేము ఏదైనా కోరుకుంటే నీ దర్శనాన్నో నీ కైంకర్యాన్నో మాకు ఇచ్చినా ఇవ్వకపోయినా నీ గుమ్మంలోనే ఉంటాను తప్ప, నీ వాకిట్లోనే పడి ఉంటాను తప్ప, ఈరోజు కృష్ణుడు ఇవ్వలేదు కదా ఇంకో దేవుడి దగ్గరికి వెళ్దాంలే, రేపు ఆ దేవుడు ఇవ్వకపోతే ఇంకో దేవుడి దగ్గరికి వెళ్దాంలే అనేటువంటి ఇతర ఉపాయములను ఆశ్రయించే వారము కాదు. నువ్వు అనుగ్రహించినా అనుగ్రహించకపోయినా ఇక్కడే పడి ఉండేవాళ్ళం మేము అని చెప్తారు. అలా ఇతర సాధనములను అనుష్ఠించకుండా అంటే కృష్ణ పరమాత్మే కావాలి మాకు. అమ్మ ఎందుకు కావాలి మనకి అంటే అమ్మ ఇచ్చే తాయిలాల కోసమా, నాన్న ఇచ్చే డబ్బు కోసమా మనకు కావాలి అమ్మా నాన్న? కాదు, అమ్మా నాన్న అంతే. మనకు అమ్మా నాన్న కాబట్టి అమ్మా నాన్నని ప్రేమిస్తాము. వాళ్ళు ఇచ్చేది వాళ్ళు ఇస్తే ఇస్తారు, ఇవ్వకపోతే ఇవ్వకపోతారు. కానీ ప్రేమించడం మన ధర్మం అంతే. కన్న పిల్లలుగా సంతానంగా తల్లి తండ్రి కాబట్టి ప్రేమిస్తాం అంతే. అలాగే పరమాత్మ మనందరికీ పిత, అలాగే లక్ష్మీదేవి మనందరికీ మాత. ఈ మాతాపితరులు ఇద్దరినీ కూడా వారి మాతాపితరులు కాబట్టే మనం రక్షిస్తాం, అంతే తేడా, ఇంకో దానికోసం కాదు అని తూయిలజప్పాడువాన్, ఆయన యొక్క కటాక్షమే మాకు కావాలి, అందుకని దాన్ని ఆశించే మేము వచ్చాము. తూయిలజ పాడువాన్ అన్నది అంటే మేల్కొల్పడం మేల్కొల్పడానికి వచ్చాం. అంటే నువ్వు మమ్మల్ని లోపలికి పంపించావనుకో, మేము ఆయనకి మేల్కొలుపు పాడామనుకో, ఆయన లేచేటప్పుడు ఎంత అందంగా ఉంటాడో ఆ సౌందర్యాన్ని సేవించాలి అని అనుకుంటున్నాం. పడుకుంటే అందంగా ఉంటుందండి. చిన్నపిల్లలు పడుకుంటే నిజంగానే అందంగానే ఉంటుంది. పడుకున్నప్పుడు పిల్లలు చూస్తుంటే పెద్దవాళ్ళకి ఏకలేస్తారు, ఏయ్ అలా చూడకు దిష్టి తగులుతుంది అని అంటారు. కృష్ణ పరమాత్మ కూడా నిద్రాకాలిక సౌందర్యం చూడడం కోసం, లేస్తుంటే ఆ నేత్ర సౌందర్యం చూడడం కోసం వచ్చాము అని చెప్తున్నారు. మనం పడుకుంటే చూడలేమండి, వికారంగా ఉంటుందేమో. కానీ స్వామి నిద్రాకాలిక సౌందర్యాన్ని సేవించడానికి ఆళ్వార్లందరూ కూడా చాలా ఆశపడతారు, ఆ సౌందర్యాన్ని కీర్తిస్తారు కూడాను. మరి మేమందరం కూడా ఇంతమంది వచ్చాం అని అనుకుంటున్నాం, కానీ నువ్వు మేము గొల్లలం, అమాయకమైనటువంటి గొల్లలం. ఇన్నాళ్ళకు అనుమతి దొరికింది కదా, కృష్ణ పరమాత్మ కూడా మాట ఇచ్చాడు అని మేము వస్తే లోపలికి రమ్మని చెప్పి ఆయన మీకేమి ఆర్డర్స్ ఇవ్వలేదా కృష్ణ పరమాత్మ ఏమిని? పరమాత్మకి విరోధుల్ని అడ్డుకుంటే ఓకే, అది మీ విధి, మీ కర్తవ్యం కాబట్టి డ్యూటీ చేస్తారు. మేము ఎటువంటి వాళ్ళం, అమాయకమైన గొల్లం కదా అని అంటుంటే, అయ్య బాబోయ్ నందవ్రజం కదా ఇది అని వద్దంటున్నావే నువ్వు. వాయాల్ మున్నం మున్నం మాత్తాదే అమ్మా, ఇదిగో మీరు అప్పుడే వెళ్ళకండి లోపలికి అని చెప్పి వెంటనే ఇప్పుడే వచ్చాము, నువ్వు రాగానే అడ్డు పెట్టకయ్యా మమ్మల్ని, మా జీవితం అంతా కూడా శ్రీకృష్ణ పరమాత్మతోటే ముడిపడి ఉన్నది. అంటే నీ చేతుల్లోనే ఉంది కదా గోపాల, అదే ద్వారపాలక, నువ్వు పంపిస్తేనే మేము లోపలికి వెళ్ళగలుగుతాం, లోపలికి వెళ్తేనే మాకు జీవితం అనేది ఉంది, కృష్ణ పరమాత్మతో విశ్లేషాన్ని మేము సహించలేము అని అంటున్నారు. అమ్మా అని అంటున్నారు. మాకు స్వామివి నువ్వే కదా అని కృష్ణుడా ప్రభువు వీళ్ళకి ఈయన అంటే కృష్ణ పరమాత్మ అనుగ్రహించాలన్నా, అదే చూడండి దేవుడు అనుగ్రహించాలన్నా పూజారి అనుగ్రహించాలని ఉంటుంది కదా. అలా అటువంటి పూజారి యొక్క, పూజారి అంటే అక్కడ పరమాత్మ దగ్గర ఉంటాడు కాబట్టి, ఇక్కడ భవన పాలకుడుగా ఉన్నటువంటి నువ్వు అనుగ్రహిస్తేనే మేము లోపలికి వెళ్ళి కృష్ణుణ్ణి సేవించుకోగలుగుతాము అని అడుగుతున్నారు. నీనేసనిలై కదవం నీకు ఈ రెండు ద్వారాలు కూడా ఎంతో ప్రేమతోనూ దగ్గరగా వేసి ఖాళీ లేకుండా గాలి కూడా దూరకుండా దగ్గరగా ఉంచి నువ్వు రెండిటికి ఓ గడియ పెట్టి స్నేహంతో ప్రేమతోటి తలుపులు మూసి ఉంచావు. కృష్ణ పరమాత్మకి ఏ ఆపద వస్తుందో అనే స్నేహం అధికంగా నువ్వు ఆ రెండు తలుపుల్ని వేసి రక్షిస్తున్నావు. మేము వాటిని తోసేసుకుని వెళ్ళిపోగలమా? నువ్వంత ప్రేమతో వేసిన వాటిని మా అంతట మేము తీసేసుకోగలమా?
తీసుకోలేం కదా. మేమైతే చైతన్యం కలిగిన వాళ్ళం, మాకు కృష్ణుడి మీద ప్రేమ ఉంది, అందువలన మేము స్వాతంత్రంగా మా అంతట మేము తీసేసుకుని వెళ్ళము. నువ్వు తీస్తేనే మేము లోపలికి వెళ్ళి పరమాత్మని సేవించుకుంటాము. ఆ కృష్ణ పరమాత్మ మేల్కొంటుంటే ఆ నయన సౌందర్యాన్ని చూస్తాము, శయన సౌందర్యం చూస్తాము, లేస్తుంటే నయన సౌందర్యం చూస్తాము. ఆ దృష్టి దోషం తగలకుండా మంగళాశాసనం చేస్తాము. మేము ఎన్ని చెప్పినా కూడా ఏదో ఒకటి అని నిషేధిస్తున్నావే, అలా కాకుండా మాట్లాడకుండా మాకు నువ్వు వేసినటువంటి తలుపు ఎలా వేసావు? ప్రేమతో, నేసం అంటే ప్రేమతోటి దగ్గరగా రెండు తలుపుల్ని కూడా వేసి ఉంచావు కదా, ఆ రెండు తలుపుల యొక్క గడియ తీసి మమ్మల్ని లోపలికి పంపించు అని అంటున్నారు. భరతుడు చిత్రకూటం సమీపంలోకి వచ్చేస్తూ ఉంటే రాముడు లక్ష్మణుడు ఏదో పెద్ద శబ్దం వస్తోంది అని వింటాడు. విని, చూడు ఎవరు వస్తున్నారో చూడు లక్ష్మణ అని చెప్పి అంటారు. లక్ష్మణుడు చెట్టు మీదకెక్కి, అనయ్య అనయ్య, కోవిదార ధ్వజం కనిపించేస్తోంది, నువ్వు సీతమ్మ గుహలోకి వెళ్ళిపోండి, నేను ఆ భరతుడు వచ్చేస్తున్నాడు మనల్ని చంపడానికి, నేను అతని పని పట్టేస్తాను, మీరందరూ లోపలికి వెళ్ళిపోండి, లోపలికి వెళ్ళిపోండి, నేను ధనుర్బాణాలతోటి వాళ్ళని ఎదుర్కొంటాను అని చెప్పి అంటారు. అంటే రాముడు ఎందుకని ఆ రాముడి మీద ప్రేమ కొద్దీ ఆ లక్ష్మణుడు ఆ మాట మాట్లాడతాడు. భరతుణ్ణి ఇక్కడ లక్ష్మణుడే కాదండి, అంతకుముందు గుహుడు సందేహిస్తాడు, భరద్వాజుడు కూడా సందేహిస్తాడు. గుహుడు దగ్గరికి సైన్యంతో పాటుగా భరతుడు కూడా రాగానే గుహుడు అడుగుతాడు రాత్రి, ఏమనుకోకయ్యా, నువ్వు రామచంద్రమూర్తికి అపకారం చెయ్యాలని వెళ్ళట్లేదు కదా అని పాపం శంకిస్తాడు. చాలా బాధపడతాడు భరతుడు, కానీ ఆపుకుంటాడు. నేను రాముణ్ణి తిరిగి రమ్మని ప్రార్థించడం కోసం వెళ్తున్నాను తప్ప వేరే చెడు ఆలోచన నాలో లేదు అని భరతుడు తనను తాను నిరూపించుకోవాల్సి వస్తుంది. ఎన్నో చోట్ల ఎన్నో చోట్ల తనను తాను నిరూపించుకోవాల్సి వస్తుంది. చాలా దీనమైన స్థితిని పొందుతాడు పాపం భరతుడు. అక్కడి నుంచి కొంచెం ముందుకెళ్ళేసరికి భరద్వాజ మహర్షి ఆశ్రమానికి. భరద్వాజ మహర్షి కూడా అలాగే అడుగుతారు, ఏమయ్యా నీలో ఏమీ చెడు ఆలోచనతో వెళ్ళట్లేదు కదా అని అడుగుతాడు. ఇంత సేనతో వస్తున్నావు, రాముడికి ఏమీ చెయ్యవు కదా నువ్వు. రామస్యా క్లిష్టకర్మణ ఇయంతే మహతీ సేన శంకాంజనయతీవమే, నువ్వేం అపకారం చెయ్యవు కదయ్యా అని చెప్పి అంటాడు. అయ్యో, ఇంతకుముందు భరతుడైతే కిరాతుడు, గుహుడు ఒక ఆటవిక జాతికి చెందినవాడు కాబట్టి శంకించినా పెద్దేం బాధపడలేదట, జ్ఞానం లేని వాళ్లే అని చెప్పి. కానీ భరద్వాజుడు జ్ఞానం కలిగిన మహర్షి కదండి. మహర్షి అయినటువంటి వాడు అయ్యో నా మనసులో ఉన్న మాట తెలుసుకోలేకపోయాడా అని చెప్పి ఇంకా కళ్ళనీళ్ల పర్యంతం అయిపోతాడు భరతుడు. లేదు లేదు, నేను నా రాజ్యానికి రమ్మని అడగడానికే తప్ప ఆయనకేం అపకారం చేయడానికి వెళ్ళట్లేదు అంటాడు. ఆ తర్వాత లక్ష్మణుడు కూడా శంకిస్తాడు, మనల్ని చంపేయడానికే వచ్చేస్తున్నాడు, రాజ్యాన్ని నిరాటంకంగా ఏ ఆటంకాలు లేకుండా చేసుకోవడం కోసమే నిన్ను నన్ను అందరినీ సంహరించడానికి వస్తున్నాడు అని అంటాడు. రాముడికి తెలుసు భరతుడి మనసు, రాముడికి తెలుసు, వీళ్ళందరికీ కూడా తెలిసినా ఎందువల్ల వచ్చింది ఈ భయము? స్నేహ పాపమాశంకతే. ఆ రామచంద్రమూర్తి మీద ఉన్నటువంటి ప్రేమ వలన, అతిశంక వలన ఇలాంటి భయం కలుగుతుంది వారికి, పరమాత్మకి ఏమన్నా ఆపద కలుగుతుందేమో అని చెప్పేసి. అలాంటి దుష్టమైనటువంటి భావన లేకుండా భరతుడు ఎలా వచ్చాడో మేము కూడా అంతే పవిత్రంగా వచ్చామయ్యా నిన్ను చేరుకోవడానికి, అంటే కృష్ణ పరమాత్మని చేరుకోవడానికి వచ్చాం మేము అని అంటారు ఈ గోపికలు అందరూ కూడాను. ఇక్కడికి వచ్చి అంతరం మేము తలుపులు తీసుకోము అంటున్నారు. అంటే స్వాతంత్రం లేదు మాకు. ఇక్కడ ద్వారపాలకులుగా ఇద్దరు చెప్పబడుతున్నారు కదండి. ఇక్కడ ఉండేవారు ఎవరు అంటే ఆచార్యుడే అని చెప్తారు. ఆచార్యుని ద్వారానే మనం పరమాత్మని ఆశ్రయించాలి. ఆచార్యుడు అనుగ్రహిస్తేనే మనకి పరమాత్మ దర్శనం అవుతుంది. ఇక్కడ ఉన్నటువంటి వారి ముందు నుంచున్న వారు ఎవరు అంటే ఆచార్యుని దగ్గరికి చేర్చేటువంటి భాగవతులు కాంపౌండ్ అందరికీ కాపలాదారిగా చెప్పబడ్డారు. భవనానికి కాపలాదారిగా ఉన్నది ఎవరు అంటే పరమాత్మ యొక్క రక్షణ కర్తవ్యం ఎవరి చేతుల్లో ఉంటుంది అంటే ఆచార్యుల చేతుల్లో ఉంటుంది. అలాంటి ఆచార్య సన్నిధికి మనం వచ్చాము. ఇప్పుడు ఆచార్యుల్ని అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాము. ఎవరైతే పురుషకారభూతులైనటువంటి ఆచార్యుల దగ్గర చేరడానికి కూడా మనకి పురుషకారభూతంగా కొంతమంది భాగవతులు ఉంటూ ఉంటారు. ఫస్ట్ స్టెప్ ఏంటి అంటే భాగవతులతో కలిసి తిరగడం. ఆ కలిసి తిరుగుతూ ఉంటే మనకు తెలిసిన వారిలోనే ఒక ఆచార్యుడు ఉంటే ఉండొచ్చు, లేదా మనకు తెలిసిన వారిలో ఆ గోష్ఠిలో వారు ఎవరో ఒకళ్ళు సదాచారం దగ్గరికి మనల్ని చేరుస్తారు. ఆ సదాచారులు మనని అంగీకరిస్తే అప్పుడు మనకి పరమాత్మ గురించిన జ్ఞానాన్ని ఇస్తారు. ముందు ఆయన యొక్క అభిమానాన్ని సంపాదించుకోవాలి. ఆ అభిమానాన్ని సంపాదించుకునే ప్రక్రియే ఈరోజు పాసురంలో చెప్పబడింది. అలాంటి కృష్ణ పరమాత్మ మీద ప్రేమతోటి ఆయన అడ్డుకున్నారు కాపలాదారులు. ఆ ప్రేమతోటే మేము వచ్చాము, అందుకని శంకించవలసిన ప్రేమ కాదు మాది, మంచి మనసుతో వచ్చాము మేము, స్వామిని సేవించుకోవాలనే వచ్చాము అని సంభాషణ రూపంగా ఇద్దరూ చెప్పారు. ఆ గడియ తీసి ద్వారపాలకులు లోపలికి అనుమతించారు ఈ గోష్ఠిని.
తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పాసురంలో రేపు చెప్పుకుందాం మనం. నాయక నాయక నిன்ற నంద గోపనుடைய கோயில் காப்பானே, கொடித்தோன்றும் தோரண வாசல் காப்பானே, மணிக்கதவன் தாழ் திறவாய் ஆயர் சிறுமீரோ முக்கு அரைப்பறை மாயன் மணிவண்ணன் நென்னலே வாய் நேர்ந்தான் தூயோமாய் வந்தோன் துயிலழப்பாடுவான் வாயால் முன்ன முன்னம் மாத்தாதே அம்மா நீ நேசநிலை கதவம் நீ கேலோரெம்பாவாய். சோச்சிஷ்ட மாலிகா பந்த கந்த பந்துர ஜிஷ்ணவே విష్ణుచిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళం. శ్రీమన్మహాభూతపురే శ్రీమత్కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ యతిరాజాయ మంగళం.